Welcome to our channel Manasa Devi marriage bureau. So మన ఛానల్లో మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వాళ్ళకి, డైవర్స్ అయిపోయిన వాళ్ళకి, ఫార్టీ ప్లస్ వారికి అండ్ ఎన్ఆర్ఐ సంబంధాలు కూడా మేము చూడబడును. సో ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, కర్ణాటకలో మేము అన్ని ఏరియాలలో చూస్తామండి. సో అన్ని భాషల ఎంప్లాయీస్ మా దగ్గర ఉన్నారు. సో కొంతమంది అనుకుంటారు కర్ణాటక లాంగ్వేజ్ అర్థం కాదు కదా, వాళ్ళు చూసి కూడా సో మాకు అర్థం కాని వదిలేస్తారు. సో ఎవరైనా కర్ణాటక వాళ్ళు ఉన్నా కూడా మా దగ్గర కర్ణాటక ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి సో కర్ణాటక సైడ్ కూడా మేము సంబంధాలు చూస్తూ ఉన్నాము. సో మీరు ఎవరైనా లాంగ్ ఉంటే ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు, దగ్గర ఉంటే ఆఫీస్కి రావచ్చు అండి. ఆఫీస్ దగ్గర ఉంటే ఆఫీస్కి రావచ్చు. మన బ్రాంచెస్ వచ్చేసి కూకట్పల్లి బాలాజీ నగర్లో ఒకటి ఉంది, బంజారా హిల్స్లో ఒకటి ఉంది. సో రెండు బ్రాంచెస్ ఉన్నాయండి. మీరు రావాలనుకుంటే డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. మ్యాక్సిమం పెయిడ్ కస్టమర్స్ని మేము రాణిస్తున్నాం, ఎందుకంటే సో పెయిడ్ కస్టమర్స్ వచ్చినప్పుడు మాత్రమే ఏ టాపిక్ గురించి అయితే ఏ విషయం గురించి మాట్లాడడానికి వచ్చారో అదే మాట్లాడతారు. సో మామూలుగా ప్రతి ఒక్కరికి మేము వాళ్ళ లొకేషన్స్ పెట్టుకుంటా పోతే సో జస్ట్ వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. సో అందుమూలన మా టైం వేస్ట్ అవుతుంది కాబట్టి కొంచెం ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న కస్టమర్స్కి ఏదైనా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి ప్రొఫైల్ గురించి అనుకుంటే, ఏమైనా పర్సనల్స్ తెలుసుకోవాలి అవతల వాళ్ళ ప్రొఫైల్ గురించి అనుకుంటే ఖచ్చితంగా మీరు రావచ్చు. సో మ్యాక్సిమం అయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్సే జరుగుతున్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి మౌనిక గారు పంతొమ్మిది వందల తొంభైలో జన్మించారండి. ఏడవ నెల ఆరవ తారీఖు జన్మించారు. మౌనిక గారి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ అండి. అమ్మాయి ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఉండేది మంచిర్యాలలో ఉంటుందండి. అమ్మాయికి విడాకులైంది, పిల్లలు లేరు, ఇద్దరు అక్కలు ఉన్నారు ఇద్దరు అక్కలు ఉన్నారు వాళ్లకు పెళ్ళిళ్ళు అయిపోయాయండి. ఈ అమ్మాయికి కూడా మౌనిక కూడా విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. ఈ అమ్మాయి కూడా గవర్నమెంట్ జాబ్ అబ్బాయి, ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే వీళ్ళు చేసుకోవడానికి అయితే రెడీగా ఉన్నారు. ఈ అమ్మాయికి డైవర్స్ అయిపోయింది కాబట్టి ట్వంటీ ట్వంటీ టూలో డైవర్స్ అయిపోయింది ఈ అమ్మాయికి. సో వీళ్ళ కులం వచ్చేసి యాదవ్ క్యాస్ట్ అండి. వీళ్ళు మంచిర్యాల జిల్లాలో ఉంటారు. మంచిర్యాల జిల్లాలో ఎవరైనా వరుడు ఉండి డైవర్స్ అయిపోయి ఉంటే గవర్నమెంట్ జాబ్ అయితే వీళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారు. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి రంజిత్ గారు. రంజిత్ గారు పంతొమ్మిది వందల ఎనభై పదవ తారీఖు రెండవ నెలలో జన్మించారు. అబ్బాయి సాఫ్ట్వేర్ జాబ్ అండి. ముప్పై లక్షల ప్యాకేజీ, సంవత్సరానికి ముప్పై లక్షలు సంపాదిస్తున్నారు. విడాకులైంది. సో రంజిత్ గారికి పిల్లలు లేరు. కులం వచ్చేసి దేవంగ, ఊరు విశాఖపట్నం అంటే సొంత ఇల్లు విశాఖపట్నం. ఫ్యామిలీ మొత్తం విశాఖపట్నంలోనే ఉంటారు. రంజిత్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం విశాఖపట్నంలోనే ఉంటారు. రంజిత్ గారు ఒక్కరు వచ్చేసి హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయారు. వీళ్లకు ట్వంటీ సిఆర్ ప్రాపర్టీ ఉందండి. దేవంగ కానీ, గౌడాస్ కానీ, కాపు, బలిజ ఏ క్యాస్ట్ ఉన్నా వీళ్ళు చేసుకుంటారు. అమ్మాయి రెండో సంబంధమై ఉండాలి. సో రంజిత్ గారి డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది వందల ఎనభై కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎంత డేట్ ఆఫ్ బర్త్ ఉందా పిల్లలు ఉన్నా కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో వీళ్ళ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే దేవంగ క్యాస్ట్. ఒకవేళ దేవంగ క్యాస్ట్లో లేకపోతే వేరే క్యాస్ట్లో ఎవరైనా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.